ఎస్బీబీ మెడికేర్ గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చూరగొన్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో వెయ్యి రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి six two six two five one five one four nine. S B B Medicare, Tilak road, Tirupati.
Kuppam Janasena కార్యాలయంలో ఏర్పాటు చేసి పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో మొదట సభ్యత్వం పార్టీ సమన్వయకర్త డాక్టర్ నరేష్ నమోదు చేసుకోవడం మొదలుపెట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అలాగే పది రోజులు జరిగే ఈ ఉన్నతమైన కార్యక్రమాన్ని ప్రజలు, జనసేన కార్యకర్తలు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరారు. పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాలు గల వయసు కలవారు నమోదు చేసుకోవడానికి అర్హులని తెలిపారు. ఐదు లక్షల బీమా పాలసీలు ఇవ్వడం జరుగుతుందని తెలియజేశారు. ముందు చేసుకున్న వారు మరలా రెన్యువల్ చేసుకోవాలని పిలుపునిచ్చారు. కుప్పం ముఖ్యమంత్రి నియోజకవర్గ కనుక కూటమి నాయకులు మరియు పార్టీ అధిష్టానం సూచనల మేరకు ముందుకు సాగాలని యాభై మంది వాలంటీర్లను నియమిస్తూ వారికి సూచనలు ఇవ్వడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాలుగు మండల అధ్యక్షులు, వీర మహిళలు, వాలంటీర్లు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నాయకత్వం, జనసేన గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై హింద్.
చేయకపోయినా చూసి నేను నేనే కాల్ చేస్తాను, మెసేజ్ చేయండి, మెసేజ్ రిప్లై ఇస్తాను. తొందరపడి మన ప్రభావాలకి వెళ్ళిపోయి మనం దాన్ని మంచి చేసే కార్యక్రమాన్ని మనము వేరే వాళ్ళకి చేతులు కట్టి సమాధానం చెప్పడం వద్దు. మనం మనం చేసే కార్యక్రమం మంచిగా బాగా చేస్తాము. ఫ్యామిలీ మెంబర్.